Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రేవంత్ దెబ్బకి డేంజర్ జోన్లో సీఎం జగన్. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల సందర్భంగా ఆ అభ్యర్థుల్ని మార్చాలి అని చెప్పేసి ఆయన అనుకున్నారో, సో ముఖ్యంగా ఏదైతే అఫీషియల్గా 11 మందిని మార్చారు కదా, దాని తర్వాత మరికొంతమంది జాబితా కూడా ఉన్నది. తుది జాబితా విడుదల చేస్తాము, సుమారుగా 70 నుంచి 80 మంది, ఇలా అనేక రకాలైన వార్తలు వస్తూ ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కావచ్చు, మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీరిలో ఎంతమంది పైన అసంతృప్తి లేదా ఎంతమంది పైన వ్యతిరేకత ఉన్నది, ఈ అంశాలన్నీ కనుక పరిశీలిస్తే ఇవన్నీ జరగడానికి గల కారణం ఏమిటి అని అంటే మరలా అటు ఇటు చేసి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తుంది. సరే, ఇది కూడా ఒక కారణం అనుకుందాం. అయితే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి టీంలో చాలామందికి టికెట్లు రావట్లేదు అని చూశారు. వాళ్ళందరూ కొంత దూకుడు స్వభావంతో ప్రవర్తించడం, ఆ దూకుడు స్వభావంతో పాటుగా ఏదైతే ప్రెస్ మీట్లు, ఆ ప్రెస్ మీట్లో మాట్లాడే విధానం, ప్రతిపక్షాలని టార్గెట్ చేసి మాట్లాడతాం, ప్రతిపక్షాలను టార్గెట్ చేసి మాట్లాడటం వేరు, వ్యక్తిగతంగా విమర్శించే స్థాయికి దిగజారిపోవటం, వీటన్నిటి నేపథ్యంలో ఆటోమేటిక్గా వాళ్ళకి వ్యతిరేకత వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అటు ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి అన్నట్లుగా వాళ్ళ పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఆ అభ్యర్థులకు ఉన్న ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా? వాళ్ళకే సొంత పార్టీలో టికెట్లు ఇవ్వను, వైసీపీలో టికెట్లు ఇవ్వనని జగన్మోహన్ రెడ్డి గారు నిక్కచ్చిగా చెప్తున్నారు. సో వాళ్ళు మాట్లాడిన తీరుకి ప్రతిపక్షాల్లోకి ఎవరైనా సరే ఆహ్వానిస్తారా అంటే వాళ్ళు రానివ్వరు, ఆ మొహం కూడా అక్కడ చెల్లదు. ఇంకా వాళ్ళకి ఏదైనా ఆప్షన్ ఉందా అంటే, మనం గతంలో కూడా ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, ఇలా వెళ్ళే ఛాన్స్ కూడా ఉండొచ్చు అని. సో ఇప్పుడు ఆ గడపలో లేకపోతే ఆ తలుపులు ఇప్పుడు తెరుచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తలుపులే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మనం కనుక ఒకసారి గతం నుంచి కనుక పోల్చుకున్నట్లయితే అసలు వైఎస్ఆర్ పార్టీ అనేది ఎక్కడి నుంచి పుట్టింది? ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు విభేదించి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టారు. So Congress party, YSR Congress party, ఈ రెండింటిలో తేడా ఏంటంటే, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది నేషనల్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే దాంట్లో వైఎస్ఆర్ అనే పేరు తీసేసేయాలి. ఇక ఆ రెండింటికి ఉన్న తేడా ఏమీ లేకుండా సరిపోతుంది. కాకపోతే ఇది ప్రాంతీయ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పని చేస్తున్న అభ్యర్థులు వీళ్ళు. సో ఇప్పుడు వీరందరూ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్డిగా నమ్మి వెనకాల వెళ్ళి గెలిచారు, మంచిగా ఉంది బాగానే. కాకపోతే ఆ తర్వాత వాళ్ళు చేసిన విధానం, ప్రవర్తించిన తీరు, మాట్లాడిన శైలి, వీటన్నిటి నేపథ్యంలో చివరికి ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతని జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా మీ పైన వ్యతిరేకత ఉంది, మీకు నేను టికెట్లు ఇవ్వను పోండి అన్నారు. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అటు ప్రతిపక్షాల్లోకి వెళ్ళాక, ఉన్న పార్టీలో టికెట్లు రాక, మరి ఇప్పుడు దాకా పదవిలో ఉన్న వాళ్ళకి ఏ విధంగా పదవిలో లేకుండా ఎట్లా ఉండాలి అన్న భావన ఉంటుంది కదా వాళ్ళకి. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు వాళ్ళకే ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ. సో ఈ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలి అనే ఆలోచనలో కూడా ఉన్నట్లు కొంతమంది భావిస్తూ ఉన్నారట. అయితే దీనికి తగినట్టుగా తెలంగాణ సీఎం అయినటువంటి revanth reddy గారు ఈరోజు ఆయన అధ్యక్షతన ఏఐసిసి మీటింగ్ కూడా జరగబోతున్నారు ఏపీ గురించి. సో ఇప్పుడు ఏంటి, అసంతృప్తిగా ఉన్న నేతలు లేకపోతే టికెట్ రానివారు వైఎస్ఆర్ పార్టీలో మీకోసం మేము డోర్స్ ఓపెన్ చేశాము, మీరు రండి, మీకు నేను భరోసా ఇస్తున్నాను అని చెప్పేసి అన్నారు. ఈ దేనికి భరోసా ఇస్తున్నారు ఏంటి అంటే దీని వెనకాల బలమైన కారణం ఉంది. చాలామంది ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ నాయకులకి, ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలకి, ప్రస్తుతం ఉన్న వాళ్ళకి హైదరాబాద్లో వ్యాపారాలు ఉన్నాయి. సో మీ వ్యాపారాలకి ఇబ్బంది రాకుండా నేను అండగా ఉంటాను, నేను భరోసా ఇస్తాను అని చెప్పేసి అన్నారు. సో దాన్ని మనం కనుక క్షుణ్ణంగా పరిశీలిస్తే మీ వ్యాపారాలు అక్కడ ఉన్నాయి కదా, నేను చూసుకుంటాను, రండి నా దగ్గరికి అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు వాళ్ళకున్న పరిస్థితి ఏంటి, ఇంకా వేరే ఆప్షన్ ఏమీ లేదు, ఖచ్చితంగా సచ్చినట్టు కాంగ్రెస్ పార్టీలోకి రావాలి. సో కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఏమైనా సరే పోనీ ఉపయోగం ఉంటుందా అంటే కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి వరకు కూడా ఒక సరైన నాయకుడు ఆంధ్రప్రదేశ్లో లేరు 2014 తర్వాత. సో ఈ నేపథ్యంలో ఓ రకంగా చెప్పాలి అంటే ఇప్పుడు revanth reddy గారే ఆంధ్రప్రదేశ్ని కూడా దగ్గరుండి చూసుకుంటున్నాననే ఉద్దేశం మీద ఆయన హామీ ఇస్తున్నారు. కాబట్టి ఆల్రెడీ ఒక సక్సెస్ఫుల్ ఫార్ములా ఆయన దగ్గర ఉంది, ఆయన సక్సెస్ఫుల్ లీడర్గా ప్రూవ్ అయ్యారు, సీఎంగా ఇప్పుడు తెలంగాణకు ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇక revanth reddy గారి పైన ఖచ్చితంగా నమ్మకంతో ఇప్పుడు ఆ అభ్యర్థులు ఎవరైతే టికెట్ రానివారో లేకపోతే పార్టీలో ఇక మేము ఉండలేము అని చెప్పేసి భావిస్తున్నవారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి స్కోప్ ఉంది, వస్తున్నారు అని కూడా తాజా సమాచారం. ఒకవేళ వచ్చారు అనుకుందాం, ఇప్పుడు దానివల్ల ఏంటి ఉపయోగం? కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి ఏదో something is better than nothing అన్నట్లుగా అసలు ఏమీ లేని బదులు ఎవడో ఒకడు సచ్చో పుచ్చో మన దగ్గర ఉంటే బెటర్ కదా, పోనీ ఎంతైనా మాజీ ఎమ్మెల్యేలో మాజీ ఎంపీలో ఎవరో ఒకళ్ళు వస్తారు కదా, వచ్చినప్పుడు ఆ నియోజకవర్గంలో మెజారిటీ క్యాడర్ రాకపోయినా తక్కువలో తక్కువ వందల్లో అయినా సరే కొంతమంది అనుచరులు ఉంటారు కదా, వాళ్ళైనా సరే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి జాయిన్ అవుతారు కదా. సో 2014 2019తో పోలిస్తే 2024కి వచ్చేసరికి కాంగ్రెస్కి ఎంతో కొంత ఓట్ షేర్ పెరుగుతుంది కదా. ఇక భవిష్యత్తులో అంటే 2029 ఎలక్షన్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాము, అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుంది అనే మైండ్ గేమ్ని లేదా అనే మోటివేషన్ కూడా revanth reddy గారు చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ యొక్క అభ్యర్థులందరూ కూడా అంటే వైసీపీలో ఉన్న మరి ఆ వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే టికెట్ రాని వాళ్ళు కావచ్చు, వీరందరూ మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి సన్నద్ధమవుతున్నారంట. సో ఇది వీటన్నిటితో పాటుగా హైదరాబాద్లో వాళ్ళకున్న వ్యాపారాలు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంత బెనిఫిట్ అంటే కొంత ఓట్ షేర్ అయితే పెరుగుతుంది.
కానీ ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటి, ఎవరికి లాస్ అవుతుంది అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికే లాస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేద్దామని ఫిక్స్ అయిన వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు చూసిన తర్వాత మనం ఆయనకి వెయ్యలేము అనే భావనలో ఉన్న వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి ఎట్లాగో వేయలేం కనుక, ఎందుకంటే ఫస్ట్ నుంచి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి. సో వీళ్ళందరూ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఓటింగ్ శాతమే కదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి వెళ్ళింది. సో ఇప్పుడు వైసీపీలో నుంచి మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కాంగ్రెస్ పార్టీకి వెనక్కి రావడం ఈజీగానే అయిపోతుంది. వాళ్ళకి ఆ ఓట్ ట్రాన్స్ఫరింగ్ కూడా చాలా తేలిగ్గా అయిపోతుంది. సో ఇప్పుడు ఏమవుతుంది, ఏదైతే కాంగ్రెస్ ఓటింగ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిందో ఇప్పుడు ఆ ఓటింగ్లోని కొంత పర్సంటేజ్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కాంగ్రెస్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో అప్పుడు అల్టిమేట్గా ఎవరికి లాస్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రతిపక్షాల పార్టీలు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళ కొత్తగా ఓటింగ్ కోల్పోయేది లేదు, ఓటింగ్ వచ్చేది లేకుండా సరిపోతుంది. వాళ్ళ ఓటు శాతం వాళ్ళకు ఉంటే, వాళ్ళ ఓట్ షేర్ వాళ్ళు సంపాదించుకోగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళకి గెలవడానికి ఈజీ స్కోప్ ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ న్యూట్రల్స్, తటస్థులు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ తటస్థులు ఏం ఆలోచించుకుంటారు, ఒక పక్కన అధికార పార్టీ పట్ల వ్యతిరేకత ఉంటే, అదేవిధంగా కాంగ్రెస్కి వేసిన అటు ఇటుగా ఉపయోగం లేకుండా అయిపోద్దనే ఉద్దేశం మీద, సో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీలకు కనుక ఓటేస్తే అవి సీట్లుగా కన్వర్ట్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది, ప్రభుత్వం మారడానికి కూడా 100కు 100% ఛాన్స్ ఉంటుంది అనే ఉద్దేశం మీద ఈ తటస్థులందరూ కూడా ఇటు జనసేన తెలుగుదేశం పార్టీకి టర్న్ అవడానికి స్కోప్ ఉంటుంది. అలా కనుక టర్న్ అయినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఈజీగా మార్చేయచ్చు అనే భావనలో ఆ తటస్థులు భావిస్తే అప్పుడు 100కు 100% మారిపోవడానికి అయితే స్కోప్ ఉంటుంది. సో revanth reddy గారు ఏంటి అంటే అందరూ ఊహించిన దానికంటే కూడా చాలా ఫాస్ట్గా సీఎం అయింది, అది కూడా కాంగ్రెస్ పార్టీలో. పైగా కేసీఆర్ గారు లాంటి బలమైన నాయకుడిని ఢీకొట్టి మరీ ఆయన సీఎం స్థానాన్ని కైవసం చేసుకోవడం అంటే అంత ఆషామాషి వ్యక్తి ఏం కాదు. సో అటువంటి వ్యక్తి మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా అక్కడ ఎవరైతే నాయకులు అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరికీ భరోసానిస్తున్నారు కాబట్టి సో ఇది కొంత కీలకమైన పరిణామంగా ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకోబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు revanth reddy గారి దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారు డేంజర్ జోన్లోకి వెళ్ళబోతున్నారు అనేది వాస్తవం అన్నట్లుగా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇది మొత్తానికి పరిస్థితి. అయితే వీటితో పాటుగా ఇంకొంచెం కలిసి వచ్చే అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు, revanth reddy గారు ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో అసంతృప్తిగా ఉన్న వేరే సామాజిక వర్గంలోకి వెళ్ళలేము, మా రెడ్డి గారితోనే ఉండాలి అనేవారికి కూడా revanth reddy గారు ఆప్షన్ అవుతారు. సో ఎక్కడైనా సామాజిక వర్గాల పరంగా చూసుకున్నా, పార్టీల పరంగా చూసుకున్నా పెద్దగా వ్యత్యాసాలు ఏముండవు. ఎందుకంటే ఒకప్పుడు ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా కూడా, ఒకప్పుడు మరి ఈ అంత సామాజిక వర్గం కూడా బలంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారే. సో ఈ నేపథ్యంలో ఇటు సామాజిక వర్గాల పరంగా కావచ్చు, అటు పార్టీల పరంగా కావచ్చు, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. కాబట్టి ఇక్కడ వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అవ్వడం పెద్ద విషయమేం కాదు అని చెప్పేసి అయితే మాత్రం అనుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా revanth reddy గారి దెబ్బకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డేంజర్ జోన్లో పడ్డారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.